This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని నాగోల్లో ఉన్నాము. ఈరోజు మనము మహబూబ్ నగర్ జిల్లాలో జాయింట్ కలెక్టర్గా పనిచేసిన డాక్టర్ పున్నా రాజారాంను కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని నాటి నల్గొండ జిల్లాలో, నేటి యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఒక చేనేత పద్మశాలి కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని, తాను ఒక డిప్యూటీ తహసీల్దార్గా తన జీవితాన్ని ప్రారంభించి జాయింట్ కలెక్టర్ స్థాయికి అనేక హోదాల్లో పనిచేసి ప్రజలకి అద్భుతమైన సేవలు అందించారు డాక్టర్ పున్నా రాజారాం గారు. నిజంగా డాక్టర్ పున్నా రాజారాం గారు జాయింట్ కలెక్టర్గా సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, వాటి ప్రత్యేకత ఏంటి, మహబూబ్ నగర్ జిల్లా జాయింట్ కలెక్టర్గా ఆయన అందించిన సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది మనం మహబూబ్ నగర్ జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేసిన డాక్టర్ పున్నా రాజారాం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు డాక్టర్ పున్నా రాజారాం. నేను మహబూబ్ నగర్లో అడిషనల్ జాయింట్ కలెక్టర్ చేశాను. జాయింట్ కలెక్టర్గా నేను ఎక్కువ ఈ మన ఆర్ఓఆర్కి సంబంధించిన కేసెస్ కొన్ని చూస్తుంటే కలెక్టర్ గారికి వచ్చినటువంటి రిపోర్ట్స్ కొన్ని చేసేవాళ్ళము. And I am also for the whole period నేను చేసిన టూ ఇయర్స్ కూడా I am a R V M project officer కూడా చేశాను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఇంత క్రితం ఇంటిగ్రేటెడ్ డిస్టిక్ ఆఫ్ నల్గొండలో రామన్నపేట తాలూకాలో ఉన్నటువంటి, అంటే రామన్నపేట మండలంలో తిరుపురంలో పుట్టాను. కానీ మొత్తం పెరిగింది ఎడ్యుకేషన్ మొత్తం కూడా తుమ్మలగూడమే. ఇప్పుడు దాన్ని ఇంద్రపాల నగరం అంటారు.
ఓకే.
విష్ణుకొండిన ఏలిన రాజ్యం అది అప్పుడు. మా అమ్మ పేరు కమలమ్మ, నాన్న పేరు కృష్ణమూర్తి.
నాన్న పేరు?
నాన్న డాక్టర్. రెండు నేర్చుకున్నాం, కష్టపడతత్వం నేర్చుకున్నాం, సేవాతత్వం నేర్పి నేర్చుకున్నాం, సహాయం చేయడం, వేరే వాళ్ళకి సహాయం చేయడం. టెన్త్ వరకు కూడా మా ఊర్లోనే చదివాను. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ తుమ్మలగూడెం, దాంట్లో చదివాను. నేను టెన్త్లో నేను ప్రెసిడెంట్ కూడా ఉంటే స్కూల్కి, స్కూల్ లీడర్ ఉంటే ప్రెసిడెంట్ ఉంటే అక్కడనే రామన్నపేటలో ఎగ్జామ్ రాయడం జరిగింది. మేము ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు మందిలో ఓన్లీ ఫోర్ మెంబర్స్ పాస్ అయినాం అప్పుడు. అట్లా ప్రెసిడెంట్ ఉన్నా కూడా పాస్ అయ్యాను. రామన్నపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. అది బీజెడ్సీ తోటి చేశాను. డిగ్రీ ప్రకాష్ నగర్లో బాబు జగజీవన్ రామ్ కాలేజీలో, హైదరాబాద్. నేను కొద్దిగా లేట్గా జాయిన్ అయినా, లేకపోతే నాకు వేరే దగ్గర వచ్చేది.
ఫస్ట్ మా అన్న నేను ఇద్దరం సేమ్ ఇంటర్మీడియట్ ఒకేసారి పాస్ అయినాం కాబట్టి ఫస్ట్ అతనికి ప్రిఫరెన్స్ ఇచ్చి అతన్ని జాయిన్ అయ్యిండు బిఏలో.
ఉమ్. ఉమ్.
తర్వాత నేను కొన్ని రోజులు అయిన తర్వాత మా అన్ననే ఉండి నువ్వు కూడా రారా అంటే నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత పోయి జాయిన్ కావడం బాబు జగజీవన్ కాలేజ్ ప్రకాష్ నగర్లో, అది కూడా బీజెడ్సే. డిగ్రీ తర్వాత నేను ఎల్ఎల్బి చేశాను.
ఉమ్.
ఎల్ఎల్బిలో వచ్చేది సీటు.
ఆ. ఆ.
ఎల్ఎల్బి కొన్ని రోజులు చేసి ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజీలో, ఉస్మానియా యూనివర్సిటీ లా కాలేజీలో జాయిన్ అయినా.
సిటీయా? ఆ. యా. ఆ. ఉమ్.
కాకపోతే కెమిస్ట్రీ, ఎంఎస్సి కెమిస్ట్రీ కూడా వచ్చింది.
ఉమ్.
ఎంఎస్సి కెమిస్ట్రీ జాయిన్ కమ్మని ఇంట్లో కొద్దిగా ఒత్తిడి వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఈ ఎల్ఎల్బి ఎవడో చేస్తాడు, దానివలన మనకేం లాభం లేదు, కెమిస్ట్రీ వచ్చింది కదా కెమిస్ట్రీ చేస్తేనే మేము సహకరిస్తామంటే ఇంకా మా అన్న కూడా అదే అన్నాడు, కెమిస్ట్రీ చేస్తేనే బాగుంటుంది అని ఉస్మానియా యూనివర్సిటీలో.
ఉమ్. ఉమ్. ఆ.
కాకపోతే ఏంటంటే ఎల్ఎల్బి అంటే నాకు చాలా ఇష్టం.
ఉమ్.
లా అంటే అప్పటికే అప్పుడు ఎమర్జెన్సీ అయిపోయింది, మేము ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడే పాల్కి వాళ్ళ అవి ఇవి పేపర్లు వస్తుండే. లా కావాల అంటే లాయర్ కావాలనేది నాకు చాలా ఇంట్రెస్ట్.
కోరిక ఉంటాయి.
అది జాయిన్ అయ్యి మళ్ళీ ఎంఎస్ కెమిస్ట్రీ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా వచ్చి లాలో జాయిన్ అయ్యాను.
ఉమ్.
లాలో లా కంప్లీట్ చేసిన ఎయిటీ ఫోర్లో.
ఉమ్. ఉమ్. తర్వాత
ఎయిటీ ఫోర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎయిటీ ఫోర్లోనే ఇంటర్వ్యూ వచ్చింది. ఎయిటీ ఫైవ్లో ప్రొబేషనరీ డిప్యూటీ డిప్యూటీ తహసీల్దార్గా join. Group two A public service కాగా గ్రూప్ వన్ కూడా రాసిన కానీ ఇంటర్వ్యూకి పోయినా కానీ మూడు సార్లు పోయినా నాకు రాలే.
మీరు ఆ, ఆ. డిప్యూటీ డిప్యూటీ.
అదే డిప్యూటీ ప్రొ ప్రొబేషనరీ డిప్యూటీ తహసీల్దార్గా పోస్ట్ వచ్చింది. నేను ఫస్ట్ రంగారెడ్డి కానీ నాకు కులకచర్ల మన ఇది గండీడని అక్కడ ఇచ్చిర్రు ఎంఆర్ఓగా.
ఉమ్. ఉమ్.
అక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్. దాని తర్వాత హైదరాబాద్కి వచ్చాను.
ఉమ్.
హైదరాబాద్లో అర్బన్ ల్యాండ్ సీలింగ్లో చేశాను. అర్బన్ ల్యాండ్ సీలింగ్లో two and half years legal cell.
ఆ, ఆ, ఓకే. తర్వాత
Legal cell తర్వాత మళ్ళీ కులకచర్లకు పోయినాను.
ఉమ్.
కులకచర్ల నుంచి అంటే లీగల్ సెల్ అయిపోయిన తర్వాత కీసరకు జాయిన్ చేశాను.
ఉమ్.
కీసర ఎంఆర్ఓగా, కీసర ఎంఆర్ఓ టూ త్రీ ఇయర్స్ చేశాను దగ్గర దగ్గర.
ఉమ్. ఉమ్.
దాని తర్వాత దాని తర్వాత కులకచర్ల చేశాను ఎంఆర్ఓ, టూ ఇయర్స్ చేశాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ టు కుత్బుల్లాపూర్ ఎంఆర్ఓ చేశాను.
తర్వాత ఆ. ఉమ్. ఉమ్.
త్రీ ఇయర్స్ చేశాను దగ్గర దగ్గర, అంటే ఒక త్రీ మంత్స్ తక్కువ ఉంది అనుకోండి.
ఉమ్. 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 తర్వాత
తర్వాత ఆ నుంచి అక్కడ నుండి మన ఇక్కడికి ఏది ఘట్కేసర్, ఘట్కేసర్ Uppal M R O, Uppal M R O one year three months four months చేశాను.
ఆ. ఆ. ఉమ్.
తర్వాత ఘట్కేసర్ అది two and half years two and half years three years చేశాను.
ఉమ్. ఎంఆర్ఓ. ఉమ్. తర్వాత
తర్వాత డి డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ వచ్చింది.
ఉమ్.
వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మన హైదరాబాద్లో ల్యాండ్ లా ఆఫీసర్గా చేశాను. లా ఆఫీసర్గా త్రీ ఇయర్స్, ల్యాండ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా త్రీ ఇయర్స్. తర్వాత అప్పుడే additional charge of Hyderabad R D O, Secunderabad R D O additional charge చేశాను ఆర్డీఓగా. దాని తర్వాత ఏమైందంటే I'm transfer to Nalgonda. నల్గొండలో డిఆర్ఓ, అది two years. Doctor Marri Chennareddy institute అని ఉంది ఒకటి, ఎంసీహెచ్ఆర్డీలో వన్ ఇయర్ ఎడే మన అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. దాని తర్వాత ఇమ్మీడియట్గా రాజీవ్ విద్యా మిషన్లో అడిషనల్ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ చేశాను, అది టూ ఇయర్స్.
దాని తర్వాత
తర్వాత ఈ అడిషనల్, దానికన్నా ముందే అడిషనల్ కమిషనర్ కోనేరు రంగారావు కమిటీ దాంట్లో త్రీ ఇయర్స్ చేశాను. త్రీ ఇయర్స్ అయిన తర్వాత రాజీవ్ విద్యా మిషన్ పైన అడిషనల్ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ చేసిన. ఆ నుంచి మహబూ అక్కడ మహబూబ్ నగర్ అడిషనల్ జాయింట్ కలెక్టర్గా చేసిన. అయితే అనుకున్నా, జాయిన్ అయినప్పుడే అనుకున్నా, ఆయన అడిషనల్ జాయింట్ అంటే జాయింట్ కలెక్టర్ అయితే అనుకున్నా, మంచిగానే అనిపించింది, మంచిగా.
రైట్.
అది దానికంటే ఎక్కువ ఏ ఇప్పుడు నేను అడిషనల్ స్టేట్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మొత్తం ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్ చేసిన కదా, చాలా బాగా అనిపించింది. అడిషనల్ జాయింట్ కలెక్టర్ చేసినప్పుడు నేను education department development activities as well as రెవెన్యూకి సంబంధించిన విషయాలు ఇవన్నిటిని కూడా చూశాను. ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించిన ఈ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించిన ఇవన్నిటిని కూడా చూడడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్స్ ఎవరైతే ఉన్నారో మహబూబ్ నగర్లో గౌరీశంకర్ గారు ఉండరు ఐఏఎస్, తర్వాత ప్రియదర్శిని మేడము ఐఏఎస్ కలెక్టర్, తర్వాత శ్రీదేవి మేడము ఐఏఎస్ కలెక్టర్. ఈ ముగ్గురి అద అంటే వీళ్ళ సమక్షంలో నేను ఈ పోస్ట్ చేయడం జరిగింది.
ఆధ్వర్యం.
ఆ సతీమణి పేరు విద్యుల్లత, ఆమె హోమ్ మేకరే. ఇక నీత పెద్దమ్మాయి, ఆమె పెళ్ళి అయిపోయింది, ఇక్కడ హైదరాబాద్ ఉంటారు. అల్లుడేమో బిజినెస్ మ్యాన్, అంటే ఆయన బీటెక్ చేశాడు కానీ బిజినెస్, ఆయన పేరు శివకుమార్. చిన్నమ్మాయి ఏమో ఆమె కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ నిఖిత.
పేరు చిన్నమ్మాయి పేరు ఏం పేరు?
వాళ్ళ భర్త పేరు విద్యాసాగర్, వాళ్ళు యుఎస్ఏలో ఇంజనీర్స్ సెటిల్ అయ్యారు.
చిన్నవాళ్ళు.
చిన్నప్పుడు కొద్దిగా నాకు ఇంట్రెస్ట్ ఇన్ ఈ లాయర్ కావాలండి, పెద్ద లాయర్ కావాలి లేకపోతే ఎమ్మెల్యే కావాలి, కానీ ఇంకా వేరేది లేకుండే. తర్వాత ఇంట్రెస్ట్ ఇంకల్కేట్ అయింది ఇక్కడ యూనివర్సిటీలో ఉండడం వల్ల. అట్లా నేను సాధించిన విజయాల కారణం ఏంటంటే మా తల్లిదండ్రులు, ప్రత్యేకంగా మా అన్న, ఆయన ప్రోత్సహించాడు.
పేరు
అంటే డాక్టర్ రామేశ్వరం అని ఇప్పుడు ఊళ్ళో ఉంటాడు. Is a అంటే ఇన్స్పిరేషన్ ఆయనే. అంటే ఇట్లా చదువుకోవాలి, ఇట్లా చేయాలి అనేది ఆయన ఫస్ట్ నుంచి కూడా చదువుకు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాడు. కుటుంబం అంటే కుటుంబం అంటే తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత వచ్చింది కాబట్టి ఫస్ట్ వీళ్ళు మూడు, తర్వాత నా కుటుంబం బాగా సపోర్ట్ చేసింది, నా సమాజం కూడా.